హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను ఒక సాంగ్స్ పాడతాను. అది నాకు దేవరకొండ శ్రీనివాస్ అన్న ఇచ్చిండు. ఆ సాంగ్స్ విన్నాక ఎలా ఉందో చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? తలుకు తలుకు అంగీలు తెల్లార్లు నీ కలలు, తలుకు తలుకు అంగీలు తెల్లార్లు నీ కలలు, ఆగమాగమైతినిరో ఆరడుగుల అత్త కొడక, తరుముకుంట వస్తివిరో కలలో నా మాట వినక. ఆగమాగమైతినిరో ఆరడుగుల అత్త కొడక, తరుముకుంట వస్తివిరో కలలో నా మాట వినక. తలుకు తలుకు అంగీలు తెల్లార్లు నీ కలలు, తలుకు తలుకు అంగీలు తెల్లార్లు నీ కలలు, ఉలికి పడి లెత్తినా నా తానా నువ్వు లేవు, దిక్కులన్నీ జుత్తినా నక్కైనా గానరావు. ఉలికి పడి లేత్తినా నా తానా నువ్వు లేవు, దిక్కులన్నీ జుత్తినా నక్కైనా గానరావు. బిక్కుమకము ఏసిరో నా కొప్పుల సెంద్రయ్య, గుబులు బుట్టి దస్తినిరో నా నవ్వుల సక్కనయ్య. బిక్కుమకము ఏసిరో నా కొప్పుల సెంద్రయ్య, గుబులు బుట్టి దస్తినిరో నా నవ్వుల సక్కనయ్య. తలుకు తలుకు అంగీలు తెల్లార్లు నీ కలలు, తలుకు తలుకు అంగీలు తెల్లార్లు నీ కలలు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు.
Okay, bye.